అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి మరొక అప్డేట్తో రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకు రావడం జరిగింది. మరి ఇప్పటికే ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు వేయడానికి ఆమోదం అయితే తెలిపింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బుల విడుదలకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఏపీలో ఉన్న రైతులకు, రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా తెలంగాణలో ఉన్న రైతులకు డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఏ రైతులకు డబ్బులు వేస్తారు ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి. ఎందుకంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు పొందడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే వారికి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. పీఎం కిసాన్ చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా 20 విడత డబ్బులను మనకు పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నారు. మరి యొక్క పీఎం కిసాన్ 20 విడత డబ్బులను ఎప్పుడు వేస్తున్నారు ఏంటి, ఏ రైతులకు వస్తాయి, ఏ రైతులకు రావనే విషయాలని కూడా ఇక్కడ మీకు నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకు మీరు షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రెండు తెలుగు రాష్ట్రాలు కూడా రైతులకు అన్నదాత సుఖీభవ అని చెప్పి, రైతు భరోసా అని చెప్పి అమలు చేస్తుంటే, ఇక దాంతోపాటుగా మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్, తెలంగాణలో ఉన్న రైతులకు కూడా పీఎం కిసాన్ పైసలు అయితే వేస్తుంది. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ప్రతి సంవత్సరము కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 19 విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలు అయితే వేస్తూ మనకు 19 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. మరి 20 విడత డబ్బుల విడుదలకు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి 20 విడత కింద ఎవరికి డబ్బులు వస్తున్నాయని చూస్తే, ముఖ్యంగా ఎవరైతే రైతులు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి దరఖాస్తు చేసుకుని దాని ప్రకారం ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారు ఈకేవైసీ చేసుకున్నారో, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా మనకి ఇక్కడ డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు డబ్బులను విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇప్పటికే మనకు ఈకేవైసీ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకుని ఉండాలి. ఎవరైతే రైతులు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ డబ్బులు అయితే వస్తాయి. మిగిలినటువంటి రైతులకు మనకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులకైతే డబ్బులు అయితే జమ కాబోతుంది. మిగిలినటువంటి రైతులకు డబ్బులు జమ కావు. ఇక దీంతో పాటుగా మనకు ప్రభుత్వం ఏం చేసిందంటే అర్హుల జాబితాలో విడుదల చేసింది. మరి అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే వస్తాయి. మరి అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి కూడా మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది ఇప్పటికే చెక్ చేసుకున్నారు, ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ కూడా చేసుకున్నవారు. మరి మీరు కూడా చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇలా చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అనేది ఉండదు. తప్పకుండా మీరు eKYC, NPCI link, farmer ID registration ఇవన్నీ చేసుకున్న వాళ్ళు ఒకసారి మీరు చెక్ చేసుకోండి, పీఎం కిసాన్ డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు పొందొచ్చు డబ్బులు అనేది. లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా కూడా చెక్ చేసుకోండి. ఇంకా ఎవరైనా కరెక్షన్ చేసుకోకుండా ఉన్నా, ఈ ఫార్మర్ ఐడికి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉన్నా ఇప్పటికి కూడా అవకాశం అయితే ఉంది. మీరు ఆ విధంగా చెక్ చేసుకుని ఇవన్నీ కూడా మీరు తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీరు తీసుకొని దాని ప్రకారం కనుక మీరు చేసుకుంటే తప్పకుండా మీకు కేంద్ర ప్రభుత్వం తరఫున పీఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందండి. కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి సాయం మీకు ఎప్పటికప్పుడు అందుతూ ఉంటుంది. చాలామంది రైతులు చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఈ పీఎం కిసాన్ సాయాన్ని అయితే పొందడం లేదు. మరి మీకు అందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ విధానాన్ని తీసుకొచ్చి దాని ప్రకారం మీకు డబ్బులను అయితే వేయడానికి ఆదేశాలు అయితే జారీ చేసింది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ పీఎం కిసాన్తో పాటు ఏపీలో ఉన్న రైతులైతే అన్నదాత సుఖీభవ, తెలంగాణలో ఉన్న రైతులైతే రైతు భరోసా రెండు కూడా పొందండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ మీకు యొక్క డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంటాయి. ప్రతి రైతుకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మీరు వదలకుండా ఎప్పటికప్పుడు కంప్లీట్ చేసుకోండి. ఎప్పుడైతే మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల అవుతాయి. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోండి. ఇప్పటికే లేట్ అయింది రైతులకు. మరి తప్పకుండా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి రైతులకు మేలు చేయబోతున్నాయి. అనేక విధాలుగా కూడా సాయాన్ని అయితే అందించబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అప్డేట్స్ ఈ విధంగా తీసుకొస్తూ కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు వారికి మేలు చేసేందుకు, వారికి సాయం చేసేందుకు కూడా ముందుకైతే వెళ్తూ ఉంటుంది. మరి పీఎం కిసాన్ పైసలు రావాలంటే ఇవన్నీ కూడా మనకు తప్పనిసరి. ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకుంటేనే మనకు పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు పీఎం కిసాన్ డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఇంకా ఎవరైనా చెక్ చేసుకునే వారుంటే వెంటనే కూడా చెక్ చేసుకోండి. ఏపీలో రైతులు అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోండి. మరి అన్నదాత సుఖీభవ పైసలు కూడా వస్తాయి, కలిపి వస్తాయి. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రెండు కలిపి వస్తాయి. కాబట్టి ఒకసారి ఆ విధంగా కూడా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందితే మీకు తప్పనిసరిగా ప్రభుత్వం యొక్క అప్డేట్స్ ద్వారా డబ్బులు అయితే వేస్తూ ఉంటుంది. అర్హుల జాబితా ఇంపార్టెంట్ అండి. అర్హుల జాబితాలో పేర్లు ఉంటేనే ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఆ దిశగా చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా రైతులు చేయాల్సినటువంటి మరొక పెద్ద అప్డేట్ ఏంటంటే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కార్డులు చాలామందికి రిజెక్ట్ అయ్యాయి. ఈ ఫార్మర్ ఐడికి ఎవరైతే చేసుకున్నారో వారికి కొంతమందికి రిజెక్ట్ అయ్యాయి. మీరు అప్లై చేసుకున్న తర్వాత మాకు కార్డు ఓకే అయిపోయింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. మరి ఓకే అయ్యిందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి ఈ ఫార్మర్ ఐడి. లేకపోతే కనుక మీకు ఫార్మర్ ఐడి లేకపోతే కనుక ఈ యొక్క డబ్బులు వచ్చే ఛాన్స్ ఉండదు. కాబట్టి మీరు ఆ విధంగా ఒకసారి చెక్ చేసుకోండి, ఈ ఫార్మర్ ఐడి కార్డు ఓకే అయిందా లేదా అని చెప్పేసి. ఒకవేళ ఓకే కాకుండా ఉంటే మళ్ళీ కూడా మీరు సపరేట్గా మళ్ళీ కూడా అప్లై చేసుకోండి. ఏపీలో ఉన్న రైతులకైతే రైతు సేవా కేంద్రాల ద్వారా, తెలంగాణలో ఉన్న రైతులకైతే ఏఈఓ గారుల ద్వారా మీరు చేసుకోవచ్చు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్. కాబట్టి మీకు ఎటు చూసినా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇబ్బంది లేకుండా సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు తప్పనిసరిగా డబ్బులను అయితే విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి సిద్ధంగా ఉన్నారని నేనైతే అనుకుంటున్నా. మరొక 10 రోజుల్లో మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. రెడీగా ఉండండి, ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోండి. మరి ఇది మన ఛానల్ ద్వారా రైతులకు ఇచ్చినటువంటి మరొక అప్డేటు. మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా జెన్యున్ ఇన్ఫర్మేషన్ను అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఈ అప్డేట్స్ చాలా ఇంపార్టెంట్ మీకు అందరికీ కూడా. ఇవన్నీ కూడా ఉంటేనే, ఇవన్నీ కూడా తెలుసుకుని మీరు చేసుకుంటేనే మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, అలాగే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఇవి మాత్రం మర్చిపోవద్దు. ఇవి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఇవి లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే ఛాన్సే తక్కువ ఉంటుంది. కాబట్టి ఇవి ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. దాని ప్రకారం చెక్ చేసుకొని ఈ డబ్బులను అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులను అయితే జమ చేయడానికి ప్రభుత్వం రెడీగా ఉంది. మరి ఒకసారి చెక్ చేసుకుని అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఇది అప్డేటు.